హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. Sankranti పండక్కి అందరూ ఊర్లెళ్ళి మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు చేరిపోయి ఉంటారు కదండి. మళ్ళీ ఎవరి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు తీసుకొని ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజెస్, మనకంటే ఇంట్లో వర్క్స్ అన్నీ సెటరేట్ అయిపోయి ఉంటాయి కదండి. మేము కూడా టెన్ డేస్ sankranthi vacation హైదరాబాద్లో స్పెండ్ చేసి నిన్ననే రీచ్ అయ్యామండి. సో ఇక నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ ఈ టెన్ డేస్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము, ఇవన్నీ వీడియోస్ రూపంలో వస్తాయి. సరదాగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇదేంటి అంటే మేము సంక్రాంతి పండగకి వైజాగ్ నుంచి హైదరాబాద్ స్టార్ట్ అయ్యామండి. అది బిఫోర్ సాటర్డే అనమాట, పండగ ముందు శనివారం ఈవినింగ్. ఈరోజు వచ్చేసి మేము గోదావరి ట్రైన్కి అయితే వెళ్తున్నాము. మా చాలా రోజుల నుంచి గోదావరి ట్రైన్కి టికెట్సే దొరకట్లేదండి. బట్ ఇప్పుడు మాకు ఈజీగా టికెట్స్ అయిపోయాయి, అది కూడా తత్కాల్లో. ఎందుకు అనంటే పండగ అనేది ఎప్పుడు పల్లె వైపుకే పోతుంటుంది కదా, మేము మాత్రం ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నామండి. ఇది ఇప్పుడే కాదు, నా చిన్నప్పటి నుంచి ఇదే జరుగుతుంది. నేను చిన్నప్పుడు ఊర్లో ఉండేవాళ్ళం, అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి వైజాగ్లో ఉండేవాళ్ళు. అప్పుడు ఇక్కడి నుంచి అందరూ అటువైపు వెళ్తుంటే మేము అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మేము వైజాగ్లో ఉంటున్నాం, అమ్మ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు. ఇప్పుడు కూడా ఆపోజిట్ డైరెక్షన్లోనే వెళ్తున్నాం. డైరెక్షన్ ఏదైనా మన వాళ్ళు ఎక్కడుంటే అక్కడే కదా మనకి పండగ. సో అక్కడికైతే మార్నింగ్ మార్నింగే రీచ్ అయిపోయామండి. చాలా ఎర్లీ మార్నింగే మనకి గోదావరి ట్రైన్ అయితే ఎర్లీగా దించేస్తుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఆటోలో అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు రోడ్స్ అన్నీ ఖాళీగా ఉంటాయి. మామూలుగా ఎర్లీ మార్నింగ్ చాలా ఖాళీగానే ఉంటాయి, బట్ హాలిడేస్లో కదా ఇంకా ఖాళీ ఉంటాయి. మేము వెళ్ళేసరికి ఇంకా చీకటిగానే ఉందండి. మా మేనల్లుడు మేనకోడలు వీళ్ళైతే ఎర్లీగా లేచి మాకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మా చిన్నప్పుడు మేము కూడా అంతేనండి, మా పిన్నిలు వీళ్ళందరూ వచ్చేసరికి మేము అలాగే వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళము. ఇంకా మేము రీచ్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి టిఫిన్స్ అన్నీ చేసేసిన తర్వాత ఇంకేముంటుంది, సంక్రాంతి అంటే షాపింగ్. ఎవరెవరు ఏం షాపింగ్ చేసుకున్నారు, ఏం కొనుక్కున్నారు, ఇవన్నీ ప్రదర్శన అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళు ఏంటంటే తిరుపతి వెళ్ళారండి. తిరుపతి నుంచి ముందు రోజు నైటే వాళ్ళు రీచ్ అయ్యారు. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా దానికి సంబంధించిన షాపింగ్ అంటే ఏం తీసుకున్నారు ఏంటి అనేది చూపిస్తూ ఉన్నారనమాట. నేను కూడా ఇక్కడి నుంచి ఏం కొనుక్కున్నాను ఏంటి, ఇదంతా ఒక సరదా కదా, ఎప్పుడు ఉండేదేనండి. మనం ఎక్కడికి వెళ్ళినా, అమ్మ వాళ్ళు వచ్చినా, మనం వెళ్ళినా, మనం ఏమి కొత్త డ్రెస్సులు తీసుకున్నా ఏంటి అనేది చూపించుకుంటాం కదా, అలా అనమాట. ఇక్కడ శారీ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి అమ్మ తీసుకుంది పండగ కోసం అని చెప్పి. ఈ శారీ ఒక పట్టు టైప్ శారీ అనమాట. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, కాపర్ జెరీ వచ్చింది. దాని ప్రైస్ వచ్చేసి two two thousand five hundred అనుకుంటా. ఇది వచ్చి వదిన తీసుకున్న శారీ అండి.
ఇది కూడా ఒక పట్టు శారీ, పింక్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అనమాట. ఈ కాంబినేషన్లో తీసుకోవటానికి వదిన చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేసి ఇప్పుడైతే తీసుకుంది. నెక్స్ట్ దీనికి ఎంత బార్డర్ వచ్చింది ఏంటి అనేసి చూస్తున్నా అనమాట. చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది, ట్వెల్వ్ ఇంచెస్ కాకుండా ఇంకా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగు బాగుంది శారీ వచ్చి, మొత్తం టిష్యూ బేస్ వచ్చింది శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి వాళ్ళు నా కోసం తీసుకున్నారు. ఈ శారీ వచ్చి కొంచెం ప్యాస్టల్ షేడ్లో ఉంది, లైట్ పింక్ కలర్కి ఇంకా ఆ గ్రీన్ కలర్ అనమాట. లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి కూడా పైన చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా గోల్డెన్ టిష్యూ ఉంది, చిన్న డిజైన్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు, మ్యాక్సిమం నా దగ్గర ఉన్నవన్నీ డార్క్ షేడ్సే ఉంటాయి. ఎక్కువ శాతం నేను డార్క్ షేడ్స్ తీసుకుంటాను. సో ఈ శారీ కలర్ చేంజ్ చేద్దామని చెప్పి లైట్ షేడ్ తీసుకోమన్నాను. అయితే ఈ ఈ శారీ కాస్ట్ వచ్చి టూ సెవెన్ అనుకుంటా. దీనికి బ్లౌజ్ అయితే ఇలా టిష్యూ బేస్లో ఇచ్చాడు, కానీ నేనైతే ఆ బ్లౌజ్ కుట్టించుకోనులేండి, వేరేగా తీసుకొని స్టిచ్ చేస్తా. స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వాళ్ళ షాపింగ్ అయితే అలా అయిపోయింది. ఇంకా మగవాళ్ళ బట్టలన్నీ ఉన్నాయనుకోండి. ఇది వచ్చి తిరుపతి వెళ్ళారు కదా, అక్కడ తీసుకున్నవి ఐటమ్స్ అవి చూపిస్తూ ఉన్నారు. ఈ ఇయర్ రింగ్స్ నా కోసం అయితే తీసుకున్నారు, అవి వచ్చి వదిన తీసుకుంది. చాలా బాగున్నాయి. అంటే మనం గోల్డ్లో అంటే ఒకటే మోడల్ పెట్టుకుంటాం కదా, ఇలా వన్ గ్రామ్ ఇలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మెటల్లో కూడా తీసుకున్నారు. నాకు ఇయర్ రింగ్స్ పిచ్చండి, నేను చాలా డిఫరెంట్గా ఇయర్ రింగ్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటాను శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి. అందుకని చెప్పి ఇలాగ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు నేను ఇంకా మిక్స్ అనమాట, ఇటు అటు షేర్ చేసేసుకొని మేము పెట్టేసుకుంటాము. ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్ వాళ్ళ కోసం అని తీసుకున్నారు. ఇంకా చైన్స్ ఇలా ఇవన్నీ. ఈసారి మాత్రం వాళ్ళు తిరుపతిలో బాగానే షాపింగ్ చేశారండి. ఎప్పుడు వెళ్ళినా మనం తిరగటం, చూడటం, రావటం అయ్యేది ఎప్పుడును. ఈసారి అత్త కోడళ్ళు బాగానే షాపింగ్ చేసుకొని వచ్చారు. ఈ శారీ వచ్చి నేను తీసుకున్నాను ఇక్కడ వైజాగ్లో. ఇది మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. నేను చెప్పాను కదా ఎక్కువ శాతం డార్క్ కలర్స్కే వెళ్తూ ఉంటుంది, కానీ ఈ షేడ్ అయితే లేదని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ బార్డర్ వచ్చి కాఫీ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంది శారీ ఈ శారీ. నెక్స్ట్ నేను వచ్చి అమ్మకి ఇంకా పిన్నికి కూడా శారీస్ తీసుకెళ్ళాను. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళే ఆడపడుచులు అనమాట. సో అందుకని చెప్పి పండక్కి ఇలా శారీస్ తీసుకెళ్ళాను. ఈ ఎల్లో కలర్ శారీ వచ్చేసి పిన్ని కోసం అనమాట. అంటే పిన్ని తీసుకోమంది పర్సనల్గా వాళ్ళ కోసం. నేను వైజాగ్లోనే షాపింగ్ చేసి తీసుకెళ్ళాను.
అమ్మ వాళ్ళు ఏంటంటే కొంచెం బార్డర్స్ ఈ టైపు ఎక్కువగా కట్టుకోరనమాట. కొంచెం లైట్ వెయిట్ కానీ సాఫ్ట్గా ఉండేవైతే వాళ్ళు ఎక్కువగా క్యారీ చేస్తారు, అదే ఇష్టపడతారు కూడా. ఈ శారీ వచ్చేసి మరదల కోసం తీసుకున్నానండి. అంటే ఇంకా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, ఆ అమ్మాయి కోసం, అంటే వాళ్ళే తీసుకున్నారనుకోండి, షాపింగ్ అయితే నేను చేశాను. చాలా బాగుంది కదండి కాంబినేషన్. ఇది కూడా చక్కగా సాఫ్ట్గానే ఉందండి, చూడటానికి అలా ఉంది కానీ చాలా సాఫ్ట్ వచ్చింది శారీ. ఈ శారీ వచ్చి నేను పిన్ని కోసం తీసుకున్నాను అనమాట. నేను పెడుతూ పెడుతూ ఉంటాను కదా పండక్కి అలా. ఇది వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట శారీ అంతా. చిన్న పిన్నికి కూడా సేమ్ శారీ కొంచెం కలర్ చేంజింగ్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చి ఇంకా డ్రెస్సెస్ అండి. ఫస్ట్ టైం అనుకుంటా మా పిల్లలకి ఇలా అనార్కలి టైప్ డ్రెస్ స్టిచ్ చేయటం. ఇవి వచ్చి నేను కట్ శారీస్ ఉన్నాయి నా దగ్గర. యాక్చువల్గా నేను శారీస్ సేల్ చేసేదాన్ని, దాంట్లో ఉన్నవన్నమాట. ఈ కట్ శారీస్ని ఇలా డ్రెస్సెస్ స్టిచ్ చేశాను. ఫస్ట్ టైము ఇద్దరికి అనార్కలి డ్రెస్సులు అనమాట. ఎన్నేళ్ళు ఇచ్చినా అంటే అనార్కలి డ్రెస్ ఆ మోడల్ అయితే వేయలేదు. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ ఇంకా షర్ట్స్, జీన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి ఇంకా చూపిస్తూ ఉన్నా అనమాట. ఒక్కసారి బ్యాగ్ ఖాళీ చేసి అన్నీ చూపించేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు. ఇది కూడా ఒక టాప్ అండి. టా ఈ టాప్ వచ్చేసి కొంచెం ఎలా అంటే ట్రాన్స్పరెంట్గా ఉంది. సో దానికోసం ఇన్నర్ అలా క్రేప్ నా దగ్గర ఉంది, క్లాత్ ఇదనమాట క్లాత్, దాన్ని అలా స్టిచ్ చేసేసాను లోపల వేసుకోవటానికి. ఆల్రెడీ స్టిచ్ అయిన దానికి లైనింగ్ అటాచ్ చేయటం అవ్వదు కాబట్టి జస్ట్ అలా లోపల వేసుకోవటానికి అయితే స్టిచ్ చేసేసాను. ఈ టీ షర్ట్స్ వచ్చి మా తమ్ముడు ఢిల్లీ నుంచి తీసుకొచ్చాడు పిల్లల కోసం. ఇవి చాలా తక్కువ కాస్ట్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి అసలు. ఇంకొకటి వచ్చి మా పెద్దమ్మాయి ఆల్రెడీ వేసేసుకొని వచ్చింది. ఇక వచ్చిన తర్వాత అందరికీ చీరలతో పాటు గాజులు కూడా తేవటం నాకు అలవాటు. సో ఇలా గాజులు అయితే తీసుకున్నాను వదినికి, అమ్మకి, పిన్నికి, ఇంకా నాకు, మా బుడ్డిదానికి అందరికీ ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. అంటే ఫస్ట్ అనుకున్నాను గాజులు తీసుకెళ్ళటం కష్టం కదా, జర్నీలో ఏమైనా బ్రేక్ అవుతాయి ఏంటి అని చెప్పి అనుకున్నా, కానీ ప్రతి సంవత్సరం తీసుకెళ్తూ ఉంటాను. అండ్ మేము అక్కడ పండగ చేస్తాం కాబట్టి మేము పేరెంటాళ్ళకి పెట్టుకోవాలి కదా, సో నేను అలాగని చెప్పి తీసుకెళ్ళాను. ఇక్కడ వచ్చి చాకర్ టైప్దేమో మా చిన్నమ్మాయి తీసుకుంది, two sixty two fifty rupees అనుకుంటా. ఇది వచ్చి బాగుంది. నెక్స్ట్ అమ్మ వాళ్ళు తీసుకున్న గాజులు ఇంకా నాకు చూపిస్తున్నారు.
అయితే ఇది వరకు పండగ ఎక్కువ అంటే నా పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలు మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడే మా ఇంటి దగ్గరే జరిగేదండి. అంటే చెప్పాను కదా, అమ్మ అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు వాళ్ళే ఆడపడుచులు వాళ్ళే అనమాట. సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేవారు. ఇక్కడే మేము చక్కగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. వాళ్ళ పండగ చేసుకొని ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ వచ్చేసేవాళ్ళండి. నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను హైదరాబాద్ వెళ్తున్నాను. అంటే ఎవరెవరు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, అందరూ దో కొంచెం దూరం వెళ్ళిపోయారు కదా, అందరూ మళ్ళీ ఇది అవ్వటం కష్టం అవుతుంది. సో నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట, నేను అటు వెళ్ళిపోవటం. ఇంకా ఈ దండలు వచ్చేసి తిరుపతిలో తీసుకున్నారట మాకు పిన్ని వాళ్ళకి అందరికీ అని చెప్పి, దేవుడికి కానీ ద్వారాలకి కానీ, లేదా మనం ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు డెకరేట్ చేసుకుంటాం కదా, ఎక్కువ శాతం మేము అలా చేస్తాను కాబట్టి అలాగా తీసుకున్నారనమాట డెకరేషన్ కోసం. ఇంకా మా చిన్న మేడం అనమాట, ఇలా అన్నీ ఫ్యాషన్కి సంబంధించినవి అంటే దీనికి భలే ఇంట్రెస్ట్ అండి, ఏవైనా చూపించాలి చెయ్యాలి అంటే మాత్రం. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మలు అయితే తీసుకున్నారు అందరికీ. ఇవైతే చాలా బాగున్నాయి. ఇది మెటల్ కాదు, అంటే ఒక ప్లాస్టిక్ టైప్ ఆఫ్ దీంట్లో ఉంది, మన షోకేస్లో అయితే పెట్టుకోవచ్చు. ఇలా అందరికీ తీసుకున్నారనమాట. చాలా బా చాలా బాగున్నాయి అన్నమాట ఆ బొమ్మలు అయితే. అవి హండ్రెడ్ రూపీసే అనుకుంటా, చాలా తక్కువ అనిపించింది. వెయిట్ కూడా ఉన్నాయండి. ఇంక ఇలా కార్లో పెట్టుకోవటానికి వినాయకుడు ఇవన్నీ తీసుకున్నారు. చెప్పాను కదా, ఏ చిన్నది కొనుక్కున్నా ఒకసారి అయితే చూపించేసుకొని ప్రశాంతంగా మళ్ళీ ఎక్కడక్కడ సర్దేసుకుంటే ఒకలా ఉంటుంది. అయితే మేము మండే మార్నింగ్ కదా రీచ్ అయ్యింది. నెక్స్ట్ డే వచ్చి మా హస్బెండ్ అయితే వస్తున్నారు, ఆయనకి సెలవు లేదనమాట. అలా అని చెప్పి నెక్స్ట్ డే ఆయన స్టార్ట్ అయ్యారు. అయితే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నా కదా, ఇది కూడా తమ్ముడు వచ్చి అంటే ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు, ఇంకొక పిన్ని కొడుకు. వాడు వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చాడు, నాకొకటి ఇంకా వదినకొకటి ఇలా తీసుకొచ్చాడు. అవి నా దగ్గరికి అయితే పంపించారనమాట. నేను అక్కడి నుంచి తీసుకొచ్చి వదినకి ఇస్తున్నాను. ఏముండదండి, ఇలా మన మన వాళ్ళు ఎక్కడి నుంచైనా ఏదైనా తీసుకొస్తే మనకు అదొక హ్యాపీనెస్. మనం ఎంత కొనుక్కున్నా ఏం చేసుకున్నా ఆ వాళ్ళని మమ్మల్ని గుర్తుంచుకొని చిన్నది తెచ్చారు అనేది ఒక హ్యాపీనెస్ అనమాట. అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కదా, అంతే అనమాట.
అయితే ఈ రోజుకి ఇలా అయింది. నెక్స్ట్ డే వచ్చి ట్యూస్డే కదండి, ఈయన కూడా వచ్చేసారు మార్నింగ్. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మనకేంటంటే సంక్రాంతి తర్వాత కనుమ బాగా జరుపుకోవడం మాకు అలవాటు. కానీ ఈ సంవత్సరం కనుమ అంటే వేరే అంటే తినే రోజులు కాకుండా వేరే రోజులు పడింది కాబట్టి ఇంకా ముందే మేము కనుమ అయితే చేసేసుకున్నాము. ఈరోజు మార్నింగ్ పూరి ఇంకా చికెన్ కర్రీ చేసింది అమ్మ టిఫిన్కి వచ్చేసి. ఇంకా టిఫిన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి లంచ్ అనమాట. ఈరోజే మొత్తం నాన్ వెజ్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా ఈయన వచ్చి పండగ రోజు మళ్ళీ రిటర్న్ అయిపోతున్నారండి, అందుకని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి మటన్ తెచ్చారు నాన్న. ఇంకా ఈ కర్రీ అయితే వండుతుంది అమ్మ. నెక్స్ట్ వచ్చి ఈరోజు మటన్తో పాటు బిర్యానీ కూడా చేశారనమాట. ఇంకా వంట అయిన తర్వాత అందరికైతే వడ్డించేసింది. మా కనుమ అయితే ముందుగానే అయిపోయింది, ఎందుకంటే ఫ్రైడే తినము, సాటర్డే తినము, ఇంకా తర్వాత సండే, అందుకని చెప్పి అనమాట. ఇక్కడ అందరికీ లంచ్ అయితే పెడుతుంది. లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ వచ్చి అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఏమో మూవీకి వెళ్దాం అనుకున్నాము. అసలు ఏ మూవీ చూసామంటే మన శంకర్ వరప్రసాద్ మూవీ అండి. ఇది వచ్చేసి రేర్ కాంబినేషన్లో వచ్చింది కదా మన వెంకటేష్ ఇంకా చిరంజీవి కాంబినేషన్లో. అలాగే మేము కూడా రేర్ కాంబినేషన్లో మూవీకి అయితే వెళ్ళాము. ఏంటంటే అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, ఇంకా నేను, ఇంకా మా హస్బెండ్ అనమాట. ఈ కాంబినేషను ఇదే ఫస్ట్ టైము. మ్యాక్సిమం నేను సినిమాలు చూడటం, అది థియేటర్లో చూడటం చాలా అంటే చాలా తక్కువ, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు ఈ ట్వంటీ ఇయర్స్లో. అలాంటిది ఎప్పుడో బాహుబలి చూసాము అమ్మ వాళ్ళతో కలిసి, అమ్మ వాళ్ళు ఇంకా పిన్ని వాళ్ళు అందరం కలిసి. నెక్స్ట్ ఇదేనండి. ఇది నేను చిన్నప్పుడు అమ్మ నాన్న నేను మంచిగా మూవీస్ చూసేవాళ్ళం. ఊర్లో కదా, ఏ మూవీ రిలీజ్ అయితే ఆ మూవీకి తీసుకెళ్ళిపోయేవారు అనమాట చిన్నప్పుడు. ఆ తర్వాత ఇంకా మూవీస్ అనే అంత థియేటర్లో చూసే అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ నైంటీస్ కిడ్స్కి మెగాస్టార్ మూవీ చూడాలనే ఇంట్రెస్ట్ ఎప్పుడూ ఉంటుంది కదా, నాకైతే ఇంకా ఇంట్రెస్ట్. మూవీ అయితే చాలా బాగుంది. అంటే ఎంటర్టైన్ ఎంటర్టైనర్ అండి, చాలా అంటే చాలా నవ్వుకున్నాము. మనం మూవీకి వెళ్ళాము నవ్వుకుని వచ్చాము అని అంటే అది బాగుంటుంది కదా. సో నాకైతే బాగా నచ్చింది. ఎవరికి నచ్చదండి నైంటీస్ కిడ్స్కి మెగాస్టార్ అంటే, ఇంకా విక్టరీ వెంకటేష్ అంటే. ఇంకా మూవీ అయితే చూసేసాము.
ఇది ఏం కాదు, జస్ట్ నాకు ఒక మెమరీగా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే చెప్పాను కదా, రేర్ కాంబినేషన్ అండి. అన్నయ్య వదిన, అమ్మా నాన్న, ఇంకా మేమిద్దరం. ఇది అసలు చాలా రేర్. సో ఈరోజు మూవీతో మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.